This is G3 News.
తమ హయాంలో జరిగిన అవినీతిని, తప్పులను కప్పిపుచ్చుకునేందుకే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు దొంగ నాటకాలు ఆడుతున్నారని జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు తీగల చంద్రశేఖర్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బుధవారం గూడూరులోని జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కల్తీ నెయ్యి వ్యవహారం. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడకంపై జరుగుతున్న సిట్, ఎస్ఐటి విచారణలో దిగ్భ్రాంతికరమైన వాస్తవాలు వెలుగుచూస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపినట్లు విచారణలో స్పష్టమైందని, ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీయడమేనని మండిపడ్డారు. ఈ సమావేశంలో జనసేన పార్టీకి చెందిన స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ ఒక దీక్ష చేస్తే, దాన్ని ఈరోజు సిట్ ఇచ్చి నివేదికను పూర్తిగా దాచిపెట్టి వైసీపీ నాయకులు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి దీక్ష చేశారు, మాకు పూర్తి క్లీన్ చిట్ వచ్చిందని చెప్పి క్షమాపణ చెప్పాలని చెప్పి నానా కూతురు వస్తున్నారు. వైసీపీ నాయకులు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు సిట్ ఇచ్చిన నివేదిక పూర్తిగా మీరు చదువుకోండి. చదువు రాకపోతే చదువు వచ్చిన దగ్గర చదివించుకోండి. అసలు అది నెయ్యే కాదు, పూర్తిగా కొవ్వుతో కూడిన రసాయనిక పదార్థంతో తయారు చేసిన నెయ్యి. దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి, దీనిలో ఖచ్చితంగా కొవ్వు పదార్థం కలుసుందని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని మీరు ముందుకు దాంట్లో భాగంగానే అలాగే సిట్ ఇంకో నివేదిక ఇచ్చింది. 36 మంది పైన 420 కేసులు, అలాగే కుట్రపూరిత నేరాలు, అలాగే అధికార దుర్వినియోగం వంటి కేసుల్ని వారి మీద నమోదు చేయడం జరిగింది. అలాగే ఈ నెయ్యి ట్రాన్స్ఫర్, నెయ్యికి సంబంధించి అవినీతి సొమ్ము
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.